హలో, అందరూ బాగున్నారా? అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు దొండకాయ ఫ్రై కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ దొండకాయ తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ దొండకాయ తీసుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. 5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అండి. ఇప్పుడు నేను వంట చేసే విధానం చూపిస్తాను. నేను స్టవ్ ఆన్ చేసినండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, ఆయిల్ కూడా వేసినాను. వేడైనాక మనం దొండకాయలు ఫ్రై చేయాలా. దొండకాయలు వేస్తున్నానండి. ఇప్పుడు ఇలా వేగితే చాలండి, మరి డీప్ ఫ్రై అవసరం లేదు. మళ్ళీ ఉల్లిపాయలతో ఫ్రై చేస్తా కాబట్టి ఇంత మాత్రం చాలు, తీసేస్తున్నాను. హలో అండి, దొండకాయలు ఇలా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి, ఆయిల్ అంతా పోతుంది. ఇప్పుడు మనము పల్లీలు వేస్తున్నాను. అదే ఆయిల్లో వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది కర్రీ. వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చిన వాళ్ళైతే వేసుకుంటే బాగుంటుంది. ఇవి వేగిపోయినాయి పల్లీలు, వెల్లుల్లి. ఇలా వేగాల్సింది తీసేసుకోవాలి మనం. మనము ఇదే ఆయిల్లో, వేడి ఉన్న ఆయిలే కదండి, కాబట్టి కొన్ని మెంతులు వేస్తున్నాను. చిటికెడు స్పూన్ మినప్పప్పు, శనగపప్పు, ఒక పావు స్పూను ఆవాలు వేస్తున్నాను. ఒక పావు స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేగనిద్దాం. ఇప్పుడు ఇవన్నీ వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసిన అవి వేసేస్తున్నాను. ఇందులోనే చిటికెడు సాల్ట్ వేస్తున్నాను, చిటికెడు ఇంగువ. నా వీడియో చివరి వరకు చూడండి. పచ్చిమిర్చి కూడా వేసేద్దాం, వీటితో పాటు వేగుతాయి. పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఒక 3 ఎండుమిర్చి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, 1 టీ స్పూన్. ఇప్పుడు ఇది కాస్త పచ్చి వాసన పోనిద్దాం. ఇప్పుడు పావు స్పూన్ పసుపు. ఇప్పుడు ఇదే టైంలో మనము వేయించి పెట్టుకున్న పల్లీలు, తర్వాత వెల్లుల్లి ఇందులోనే వేసేద్దాం. అన్నీ కొంచెం వేగాల. ఇప్పుడు వేయించి పెట్టుకున్న దొండకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేయించి పెట్టిన దొండకాయ. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారపొడి పడుతుంది, మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చు. టీ స్పూన్ సాల్ట్. ఇందులో జీలకర్ర, ధనియాలు వేయించి పొడి పట్టుకున్నానండి, రెండు కలిపి పట్టుకున్నాను, అందుకని ఒకటే ఇదే వేస్తున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వేయించి పట్టుకున్న నువ్వుల పొడి. ఇప్పుడు ఈ నువ్వుల పొడి, ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నాం కదండి, నువ్వుల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం అన్నం తినేటప్పుడు కూడా మరీ కర్రీ డ్రై లాగా ఉండదు. దీనికి ఉన్న నువ్వుల పొడి ఉంటే మనకు అన్నంలో కలుపుకుంటే కొంచెం ఫ్రై సూప్ లాగా ఉంటుంది. కాబట్టి కొంచెం నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇది మనం సిమ్లోనే చేస్తుండాలి, ఫ్రై చేస్తుండాలి, ఈ మధ్యలో కలుపుతుండాలండి. ఇందులో అసలు వాటర్ వేయలేము, మంట కూడా చిన్నగానే పెట్టినాం కదా, చిన్న మంట మీద ఇలా చేసుకోవాలి. మనము అన్ని కట్ చేసి రెడీ పెట్టుకున్నాం అనుకోండి, తొందరగానే అయిపోతుంది. కొత్తిమీర వేస్తున్నాను, మళ్ళీ చివరిలో కూడా వేస్తాను. హలో అండి, ఇంతేనండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పుల్కలోకి, మరి మనం రైస్ ఎటువంటి రైస్కైనా, బగారా రైస్కు, పులావ్, దేనికైనా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేస్తున్నానండి.